cm ys jagan mohan reddy ఆదేశాల మేరకు 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ వెంకటగిరి నియోజకవర్గ అభ్యర్థిగా ఎన్నికల బరిలో తాను పోటీ చేస్తున్నట్లు వైఎస్ఆర్సీపీ తిరుపతి జిల్లా అధ్యక్షులు వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి వెల్లడించారు.
వెంకటగిరిలోని హనుమాన్ నగర్లో శనివారం నిర్వహించిన గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం అనంతరం మీడియాతో మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ బలోపేతానికి సీఎం ys jagan mohan reddy గత ఏడాది క్రితం వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించడం జరిగిందన్నారు. అప్పటి నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కార్యకర్తల సమన్వయంతో ముందుకు తీసుకెళ్తున్నట్లు తెలిపారు. ఈ మేరకు రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా అధిష్టాన నిర్ణయం తీసుకుందని త్వరలో అధికారపూర్వకంగా విడుదల కానున్నట్లు తెలిపారు. అంతేకాకుండా నేతన్న నేస్తం నిధులు విడుదల సమయంలో వెంకటగిరికి విచ్చేసిన సీఎం ys jagan mohan reddy సభ విజయవంతం రాష్ట్రానికి ఆదర్శంగా నిలిచిందన్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులందరినీ సమన్వయంతో ముందుకు తీసుకెళ్తున్నామని, ఈ మేరకు నేదురుమిల్లి ఇంటి గేట్లు ఎప్పుడూ ఆహ్వానం పలుకుతాయని తెలిపారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు ఎవరైనా ఎప్పుడైనా తనను కలుసుకోవచ్చునని పిలుపునిచ్చారు.
నేదురుమల్లి బంగ్లా ఎప్పుడూ తలుపులు తెరిచే ఉంటాయి. అందరం కలిసికట్టుగా పార్టీకి పనిచేసి మార్చి ఏప్రిల్లో జరగబో ఎన్నికల్లో వెంకటగిరి నియోజకవర్గ అభ్యర్థిగా నేను నిలబడబోతున్నాను. ఇక్కడి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరి మద్దతు కోరుతున్నాను. ఇంకో 10-15 రోజుల్లో ఈ టౌన్ గడప గడప ప్రోగ్రాం అనేది పూర్తవుతుంది. అలాగే రాజకీయ యుద్ధం మొదలవుతుంది. వివిధ పార్టీలు ప్రలోభాలు పెట్టే అవకాశం ఉంది. ప్రలోభం ఎందుకంటున్నానంటే, ఎలక్షన్ టైంకి మాట చెప్పి అయిన తర్వాత ఆ మాట మీద నిలబడకుండా తప్పించుకుని తిరిగే పార్టీలు ఇప్పటికే మీరు చూసుండారు. రేపు మళ్ళా వస్తారు. ఎవరికి కట్టని ఆలోచన మండల స్థాయి నుంచి గ్రామ స్థాయికి గవర్నెన్స్ తీసుకోపోవటం జరిగింది మన జగన్మోహన్ రెడ్డి గారు. అది చాలక వాలంటీర్ వ్యవస్థను పెట్టి ప్రతి ఇంటికి పోయి తలుపు తట్టడం జరిగింది. పథకాల ద్వారా, సంక్షేమ పథకాల ద్వారా ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరు, వారి బతుకులు బెటర్ అవ్వాలని, బాగుపడాలని, పిల్లలకి చదువు చెప్పిస్తున్నారు.
నాడు నేడు కింద రూపురేఖలనే మార్చారు. ఇవన్నీ అభివృద్ధిలో ఒక భాగం. అభివృద్ధి జరగలేదు అంటారు, డబ్బులు ఇస్తే అప్పులు ఆంధ్రప్రదేశ్ అవుద్ది అంటారు. ఇప్పుడు మొదలేం పెట్టారు? ఇప్పుడు నేను దారిలో ఒక ఇంట్లో చూసిన, గ్యారంటీ బాబు షూరిటీ. ఏమ్మా ఎవరు పెట్టారు ఏంటి ఇది అని ఒక పెద్ద ఉంటే అడిగినా, నాకు తెలీదయ్యా, మీలాగా ఎవరు రాలేదు మా ఇంటికి, ఎవరో వచ్చి అతికిచ్చేసి పోయారు అన్నారు. మేము చెప్పింది చేశాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన దాన్ని ధైర్యంగా ఇంటింటికి వెళ్లి చేసామని చెప్పగలుగుతున్నాం. తప్పులు ఏదైనా ఉంటే సరిదిద్దుకోవడానికి కూడా అవకాశంగా భావించి ముందుకు వెళ్తున్నాం. అదే తెలుగుదేశం పార్టీ మాట ఇచ్చింది, తప్పింది. ఇదివరకు అందరికీ తెలిసిందే, బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నారు. లోకేష్ బాబుకు తప్ప ఇంకెవరికి జాబ్ రాలా. ఈసారి మళ్ళా మొదలుపెట్టారు. డబ్బులు ఇస్తే అప్పులు ఆంధ్రప్రదేశ్ అవుద్ది అన్నారు. అమ్మఒడికి ఒకరికే ఇస్తున్నారు, మేమైతే ముగ్గురు నలుగురికైనా ఇస్తామని లెక్కలు కడుతున్నారు. ఇచ్చిన మాట తప్పడం తెలుగుదేశం నైజం. మాట మీద నిలబడి కరోనా లాంటి మహమ్మారి వచ్చినా కూడా వెరవక బెదరక నా ప్రజలకు నేను ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి ఆ సంక్షేమ పథకాలు ఆ సమయంలో కూడా అందించి చాలా క్లిష్టమైన పరిస్థితి, మన రాష్ట్ర స్థితిగతులు కూడా సరిగా లేకున్నా కూడా ప్రజలు బాగోగుని దృష్టిలో పెట్టుకుని సాయం అందించడం చాలా ఉపయోగపడింది. ఆ సమయంలోనే వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ సిబ్బంది చాలా బాగా పనిచేస్తారు. I salute them once again.